Hi friends, welcome to my channel. Sharada morning లేచి వరండాలోకి వెళ్ళేసరికి ఇంటి ముందు కార్లో డోర్ ఓపెన్ అయి గగన్ సగం బయటికి సగం కార్లో కూర్చొని స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు. అది చూసి గగన్ అని గట్టిగా శారద అరిచి చెర్రీ పూరి అని అంటూ గగన్ని ఇంట్లోకి తీసుకురావడానికి పరిగెడుతుంది. చెర్రీ, పూరి, శారద కలిసి గగన్ని ఇంట్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతారు. మెల్లగా గగన్ ముఖంపై నీళ్లు చల్లుతూ లేపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏమైందిరా గగన్ అని ఏడుస్తూ ఉంటుంది శారద. అయినా గగన్ మాట్లాడకుండా తల పట్టుకొని కూర్చుంటాడు. ఇక మెల్లిగా వాటర్ తీసుకో అన్నయ్య అని పూరి అందించగా గడగడ వాటర్ తాగేస్తాడు గగన్. నీకేమైందో చెప్పరా అని శారద ఏడుస్తూ అడుగుతుండగా శారదాని తీసుకొని తన గుండెలకి హత్తుకొని ఏం కాలేదమ్మా, నువ్వు టెన్షన్ పడకు అని అంటుంటాడు గగన్. ఇక మళ్ళీ ఓపిక లేక వెనకాలకి వాలిపోతాడు గగన్. శారద ఏడుస్తూనే ఉంటుంది, వాటర్ తాగుతూనే ఉంటాడు గగన్. ఏమైందో చెప్పరా, ఎందుకు తాగవురా ఇలా, ఈ పాడలవాటు ఏంట్రా నీకు అని శారద ఏడుస్తూ నిలదీస్తూ ఉండగా ఏం కాలేదమ్మా, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, నాకు తలనొప్పిగా ఉంది అని గగన్ అంటూ ఉండగా నువ్వు చెప్తేనే కదా అన్నయ్య మాకేదైనా అర్థమయ్యేది. అవును, నువ్వు రాత్రి భూమితో కలిసి వెళ్ళిపోవాలి కదా, ఎందుకు వెళ్ళలేదు అని గగన్ని చెర్రీ నిలదీస్తాడు. అప్పుడు శారద అవాక్కవుతుంది. ఏంట్రా నువ్వు భూమి కలిసి వెళ్ళిపోవడం ఏంట్రా, ఏమైందిరా అని శారద అడుగుతుండగా ఇక గగన్ నోరు విప్పి అవునమ్మా, నిన్న నేను భూమిని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అనుకున్నాను అని అనగానే అంటే ఏంట్రా అని శారద అడుగుతుండగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలి అనుకున్నామమ్మా అని అనేస్తాడు గగన్. మీరెక్కడికైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంట్రా, అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవచ్చు కదా అని శారద అంటూ ఉండగా గగన్ అలా అనుకున్న ప్రతిసారి ఏదో అడ్డు వస్తుంది కదమ్మా, అందుకే వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను అని అంటూ ఉంటాడు గగన్. మరి ఎందుకు వెళ్ళిపోలేదురా, పోనీ అలా వెళ్ళిపోయి అయినా పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండేవాడివి కదా అని శారద అంటూ ఉండగా ప్రతిసారి లాగానే ఈసారి మాట తప్పిందమ్మా, నాకన్నా వాళ్ళ నాన్నే ముఖ్యమని చెప్పి వెళ్ళిపోయింది. ఇన్నాళ్ళు నేను ఒకటే అనుకున్నాను, సమాజం ఎలా చూసినా కూడా నాకు తల్లి చెల్లి తమ్ముడున్నాడు, నేను హీరో అనుకున్నాను. కానీ కాదమ్మా, తండ్రి లేని ఇంటికి ఎప్పుడు వాల్యూ ఉండదు, నేను జీరోనేనమ్మా అని గగన్ ఏడుస్తూ ఉంటాడు. నువ్వు అలా కాదురా, నువ్వెప్పటికీ మాకు హీరోవేరా నానా అని అంటుండగా కాదమ్మా, నేను హీరోని కాదు జీరోని కాదు, అంతకన్నా తక్కువ. తండ్రి భర్త లేని ఇంటికి ప్రేమించిన అమ్మాయి రావడానికి కూడా ఆలోచిస్తుంది. ప్రేమించడానికైతే ఓకే, ఇంటి కోడలిగా రావడానికి మాత్రం పనికిరాదేమో, అందుకే భూమి రాలేదమ్మా, నేను జీరోని కూడా కాదమ్మా అని అంటూ శారద భుజంపై వాలిపోయి ఏడుస్తూ ఉంటాడు గగన్. ఇక లేచి నిలబడి నడవలేక తూలుతూ ఉండగా పూరి చెర్రీ కలిసి తీసుకెళ్లి రూమ్లో కూర్చోబెడతారు గగన్ని. ఇక చెర్రీ కోపంగా ఇంటికి వస్తాడు. భూమి బెడ్ సర్దుతూ ఉండగా దబా దబా డోర్ని బాదుతూ భూమి భూమి అని అరుస్తూ ఉంటాడు. లోపలికి రమ్మంటుంది. డోర్ ఓపెన్ చేసి భూమి లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి నిన్న అన్నయ్యతో ఎందుకు వెళ్ళలేదు అని అంటూ ఉండగా అది చెర్రీ మా నాన్న ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, అందుకే వెళ్ళలేకపోయా అని అంటుండగా నువ్వు మాట్లాడకు భూమి, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడే అర్హత కోల్పోయావు. అసలు మా అన్నయ్య ఆడవాళ్ళంటేనే దూరంగా ఉండేవాడు, కానీ వాడి కర్మకాలి వాడి దురదృష్టం కొద్దీ నిన్ను ప్రేమించాడు. నిన్ను ప్రేమించడమే వాడు చేసిన పెద్ద తప్పు అని అంటుంటాడు చెర్రీ. భూమి ఏడుస్తూ ఉంటుంది. నీ మాటలతో నా మనసుకి గాయం చేస్తున్నావు అని భూమి అంటుండగా కావాలి, నీ మాటల వల్ల మా అన్నయ్య మనసు ముక్కలైంది. వాడి తమ్ముడిగా నిన్ను గాయపరిచే హక్కు నాకుంటుంది. వాడిని ఎన్నిసార్లు మోసం చేస్తావు? ప్రతిసారి వాడు నీ వల్ల మోసపోతూనే వచ్చాడు. అవును, వాడన్నది నిజమే. తండ్రి వదిలిపెట్టిన సంసారానికి వాల్యూ ఉండదు. ఏ ఆడపిల్ల కూడా ఆ ఇంటికి కోడలిగా రావాలి అనుకోదు అని అంటుండగా అయ్యో ఆయన అంత అపార్థం చేసుకున్నారా? నేను అలా కాదు, మా నాన్నగారి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయనే నేను వెళ్ళలేకపోయా అని భూమి అంటూ నేను ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతా అని అంటుండగా వద్దు, మళ్ళీ మళ్ళీ మాటలతో రెచ్చగొట్టి వాడు కొద్ది కొద్దిగా చావకుండా ఒకేసారి విషం తాగి చచ్చేలా చెయ్యకు. అసలు వాడికి మందు కాదు కదా, మందు తాగి వాళ్ళంటే కూడా అసహ్యం. నీ వల్ల మొదటిసారిగా తాగి ఇంటికొచ్చాడు. నువ్వు మాట్లాడితే మళ్ళీ మోసపోతే విషం తాగి చస్తాడు అని చెర్రీ భూమిని అంటూ ఉండగా ఇక భూమి ఏడుస్తూ ఉండిపోతుంది. కోపంగా బయటికి వచ్చేస్తాడు చెర్రీ. ఇక గగన్ డ్రెస్ మార్చుకొని బెడ్పై కూర్చోగా అన్నయ్య ఫ్రెండ్ అడిగి లెమన్ వాటర్ తీసుకొచ్చాను, నిన్న అలవాటు లేని పని చేసావు కదా, తలనొప్పిగా ఉందంటున్నావు కదా, కాస్త తాగు అని అంటుండగా వద్దు నాకు అని అంటుంటాడు గగన్. లేదన్నయ్య నువ్వు తాగాల్సిందే, తలనొప్పి తగ్గుతుంది అని అంటుండగా వద్దు, నేను ఎవరి కోసం బ్రతకాలి, ఇంకా నాకు బ్రతకాలని లేదు, నన్ను ఇలా చావనివ్వు అని గగన్ అంటూ ఉండగా ఇక పూరి మేమేమైపోతామన్నయ్య నువ్వు అలా మాట్లాడితే అని అంటూ ఉండగా నిన్ను అమ్మని సెటిల్ చేశాకే నేను చస్తా అని అంటుంటాడు గగన్. దాంతో పూరి భయపడిపోయి అమ్మ అన్నయ్య చస్తానంటున్నాడే అని గట్టిగా అరుస్తుంది. ఎందుకు ఇప్పుడు అమ్మని టెన్షన్ పెడుతున్నావు, ఇప్పుడు లెమన్ వాటర్ తాగాలి అంతే కదా అని స్పీడ్గా లెమన్ వాటర్ తాగేస్తాడు గగన్. దాంతో లోపల భరించలేక వామిటింగ్ అవుతుంది. ఇక శారద పరుగు పరుగున వస్తుంది. ఏంటేమైంది అని అడుగుతుండగా, అన్నయ్య ఒళ్ళు కాలిపోతుందమ్మా, తెలియక లెమన్ వాటర్ తాగిచ్చాను అని అంటుంటుంది పూరి. ఇక ఎంత పని చేసావే అని అంటూ వెళ్ళి మొబైల్ తీసుకొని డాక్టర్కి కాల్ చేయగా, వద్దు, నాకు ఏ డాక్టర్ వద్దు, ఏ మెడికేషన్ వద్దు, నన్ను ఇలా చావనివ్వండి అని అంటూ ఉండగా, ఏంట్రా చచ్చేది, మేమేమైపోవాలి అని అంటూ ఉండగా, ఇంత సంపాదించాను, మీరిద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా బ్రతకొచ్చు అని అంటుంటాడు గగన్. నీ మీద ఒట్టేసి చెప్తున్నానురా, నీ చావు కన్నా ముందు నా చావు వస్తుంది అని అంటుంటుంది శారద. అమ్మా అలా మాట్లాడకు అని నోరు మూయగానే, నువ్వేం మాట్లాడుతున్నావో నేను అదే మాట్లాడుతున్నా అని అనగానే, ఏంటి ఇప్పుడు మెడికేషన్ చేయించుకోవాలి అంతే కదా అని అనగానే, అవును అంటూ డాక్టర్కి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్తుంది శారద. ఇక డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ వేసి, మీ మనసులోని బాధని తగ్గించలేం, హార్ట్ బీట్ తక్కువగా ఉంది, ప్రతిదానికి చావే పరిష్కారం కాదు, బీ బ్రేవ్ గగన్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ, సెడిటివ్ ఇచ్చాను, హాయిగా పడుకుంటాడు, జాగ్రత్తగా చూసుకోండి, అవసరం ఉంటే కాల్ చేయండి అని అంటూ డాక్టర్ వెళ్ళిపోగానే పూరికి మీ అన్నయ్యని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి బయటికి వచ్చి మీతో కాస్త మాట్లాడాలి అని అంటూ కాల్ కట్ చేసి వెళ్ళి చక్కగా హెడ్ బాత్ చేసి రెడీ అయి కార్లో బయలుదేరుతుంది. ఇక శరత్చంద్ర అపూర్వ హాల్లో వేచి ఉంటారు. ఇక వస్తుంది అని అంటూ గుమ్మం వైపు చూపిస్తుంది అపూర్వ. అప్పుడే శారద లోపలికి ఎంటర్ అవుతుంది. శారద అని చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇప్పుడు ఏం జరగనుంది? శారద కోరిక మేరకు శరత్చంద్ర భూమి గగన్ల పెళ్లికి ఒప్పుకుంటాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.